ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాము. ఏపీలో మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆర్టీసీ బస్సుకు తీవ్ర ప్రమాదం అయితే జరిగింది. చాలా మందికి తీవ్ర గాయాలయ్యాయి. మరికొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసినా మరింత మందికి సమాచారం చేరుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అని చూసినట్లయితే ఈ మధ్య కాలంలో వరుస రోడ్డు ప్రమాదాలు జరగడంలో ఇక చాలా ఎక్కువగా జరుగుతున్నాయి, అంతే ఉండటం లేదు. ఇక తిరుపతి జిల్లాలో అయితే కనుక మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వివరాలు చూస్తే తిరుపతి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చంద్రగిరి మండలం ఐతేపల్లి వద్ద ఆర్టీసీ బస్సు అదుపు తప్పింది. అతి వేగంగా వస్తూ డివైడర్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ముప్పై ఐదు మందికి తీవ్ర గాయాలు కాగా క్షతగాత్రులు కొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. అలాగే మరో పది మందికి స్వల్పంగా గాయాలు కావడంతో వారందరికీ ఆసుపత్రిలో చికిత్స అందజేస్తున్నారు. డివైడర్ను ఢీకొట్టడంతో బస్సులో చాలా మంది ఇరుక్కుపోయారు. దీంతో స్థానికులు వారందరినీ బయటకు తీశారు. తిరువన్నామలై అరుణాచలం నుంచి తిరుపతి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగిందంటున్నారు. ముఖ్యంగా చూస్తే డ్రైవర్ యొక్క నిద్రమత్తే కారణమని పోలీసులు ప్రాథమికంగా ఈ ఘటనపై అంచనా వేశారు. ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో, అంటే బస్సు ఆదివారం రాత్రి తమిళనాడులో వేలూరు నుంచి తిరుమలకు ప్రయాణికులతో బయలుదేరింది. అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో చంద్రగిరి నియోజకవర్గం అగరాల నారాయణ కళాశాల వద్దకు వచ్చేసరికి బస్సు డ్రైవర్ అయితే నిద్రమత్తులోకి జారుకున్నాడని, దీంతో బస్సు అదుపు తప్పి కల్వర్టును ఢీకొట్టింది. విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను తిరుపతిలోని రుయా ఆసుపత్రికి తరలించారు. దాదాపు ముప్పై ఐదు మందికి పైగా ప్రయాణికులు గాయపడ్డారు. వీరిలో తొమ్మిది మంది పరిస్థితి విషమంగా ఉందంటున్నారు. Bus driver Rajareddy, conductor Lakshminarayana, ప్రయాణికులు శ్రావణ్ కుమార్, దీపారాణి, నితీష్ కుమార్, అక్షయ్ కుమార్, తిరుసడై, తేజస్విని, రామలక్ష్మి తీవ్రంగా గాయపడినట్లు సమాచారం. అలాగే మరికొంతమందిని చంద్రగిరి ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు.